శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా నా అనుభూతులు అనేటువంటి అంశంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, 1965లో మొట్టమొదటి గురు పూజలు గుంటూరులో జరిగినాయి. దానికి వెళ్ళి మళ్ళీ తిరిగి నేను పనిచేసేటువంటి ఊరికి వెళ్ళాను అని చెప్తూ ఈ అంశాన్ని మొదలు పెడుతూ ఉన్నారండి. ఈ గురు పూజల నుండి తిరిగి వచ్చిన పిదప నా జీవిత సాధనలో వినూత్న అనుభూతులు కలుగసాగినవి. మాస్టర్ గారు సెలవిచ్చిరి, గురు పూజలు మన సాధనకు ఛార్జీని కలిగించునని. ఆ మాట నిరూపితమైనది. మేము నివసించుచున్న మిద్దె ఇంటి యందు ఒక పొడవగు త్రాచుపాము సంచరించుచుండేటిది. దాని కుబుసము నాకెన్నో మార్లు కనపడినది, కానీ పాము కనపడలేదు. మా తల్లిగారు వేకువజాముననే మేల్కాంచి భగవన్నామ జపము చేసి రామదాసు కీర్తనలు పాడుకొనుచుండేటిది. ఆమె జపము చేసుకొనుచుండగా ఈ పాము ఆమె ప్రక్కనే నిలిచి ఆమెకు కొన్ని మార్లు కనపడినది. అది దేవతా సర్పమని భావించి మా తల్లిగారు దానిని గౌరవించినది. కొన్ని మార్లు నేను ప్రాతకాలమున ప్రేయరు చేసుకొనుచుండగా కూడా ఈ పాము నా ప్రక్కన నిలిచి ఉన్నదట. కనులు మూసి ఉండిన నేను దానిని గమనింపలేదు. మా తల్లిగారు ఈ దృశ్యమును కాంచి నాకు తెలిపినది. ఈ పాము మా వసతి గృహమున సంచరించినంత కాలము నా జీవితము మధురానుభూతి స్రవంతిగా సాగినది. ప్రతి దినము భాగవతము దశమస్కందమును భక్తితో మాస్టర్ గారి ఆదేశము మేరకు పఠించి తిని. సాయంకాలము ఒక వాగు వెంబడి 3 కిలోమీటర్లు నడుచుచు శ్రీకృష్ణ నామ సంకీర్తనలో మైమరచితిని. రాత్రి 10 గంటల వేళ వెళ్ళి ఎద్దువాగు ఒడ్డున ఒక తిన్నెపై కూర్చుండగా అనతి దూరమున వేరొక పెద్ద తిన్నెపై బాలకృష్ణుడు కూర్చుండి వేణుగానమాలపించుట, ఎదురుగా 12 పదునైనేండ్ల ప్రాయములోని గోపికలు ఆ గానము ఆలకించుచు పారవస్యమున నృత్యము చేయుచుండుట ధ్యానగోచరమగుచుండెడిది. నా కన్నులు తెరచియే ఉన్నవి. ఈ మనోహర దివ్య దృశ్యము నాకు రాత్రి 2 గంటల వరకు అట్లే దర్శనమిచ్చుచుండగా నాకు వడలు, ఇంద్రియములు, మనస్సు పనిచేయలేదు. ఆనందానుభూతి ఒక్కటే కలదు. దేశకాలములు ఎరుకకు రాలేదు. ఇక ఎట్టి అనుభవముతోనూ పోల్చుటకు వీలు కాని ఈ దివ్యానుభూతిలో ఓలలాడుట సుమారు 1 సంవత్సరము పాటు సాగెను. నా పాలిట ఎద్దువాగు యమునా నది అయినది. ఆ తీర ప్రదేశము బృందావనమైనది. రాత్రి 2 గంటల పిమ్మట ఇల్లు చేరెడివాడను. దేవతా సర్పము మా నివాసమును వీడుట జరిగినది. కొన్నాళ్లకు ఈ దృశ్యానుభవము కూడా వెనుకపడినది. ఇట్టి దివ్యానుభవము శ్రీవారి దివ్యానుగ్రహము. ఇచ్చట స్వసాధన ఇసుమంతయు లేదు. ఈ దివ్యానుభూతులు కలుగుచున్న రోజులలో పగటిపూట మా తల్లిగారి ప్రోత్సాహమున భాగవతము అనుదినము పఠించటివాడను. ముఖ్యముగా ప్రథమ స్కందము, దశమస్కందము భక్తితో చదివి తిని. తర్వాత కొన్ని ఏండ్లకు శ్రీవారు ఉన్మీలనము గావించిన గంభీరాంశములు కొన్ని నాకు ఈ కాలమున తట్టుచుండెడివి. వీనిని నా దినచర్య పుటలలో కూర్చితిని. ఇది ఎల్లయూ శ్రీవారి కరుణయే అని అంటూ తర్వాతి అంశంలోకి వెళ్తూ ఉన్నారండి. మాస్టర్ గారి దయ పునర్జీవనము అనేటువంటి అంశము పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు. ఇట్లుండగా ఒకనాడు నేను బడిలో సాయంకాలము 4 గంటల ప్రాంతమున బోధన అయిపోయిన పిదప అలసట వలన విశ్రాంతి కొరకు ఉపాధ్యాయుల విశ్రాంతి గదిలో ఒక మేజాబల్లపై కనులు మూసి పరుండితిని. మెలకువతోనే ఉంటిని. కొలదిసేపటికి ప్రతిదినము నాతో పాటు ఇంటికి వచ్చు మిత్రులను పేరు పెట్టి ఎన్నియో మార్లు పిలిచి తిని. వారి నుండి ఎట్టి ప్రతిస్పందనయూ రాలేదు. ఆశ్చర్యపడి తిని. ఇంతలో ఎవరో దీర్ఘదేహుడు కానవచ్చెను. ముఖము చరణములు అస్పష్టములు, మిగిలిన శరీరమంతయు స్పష్టము. అతడు నా నాభి వద్ద తన చేతులతో ఏదియో దారములను ముడివేయుచున్నట్లు కానవచ్చెను.
ఆపై అదృశ్యుడాయను. ఇప్పుడు నేను పిలువగా నా మిత్రులు బదులు పలికిరి. ఇంతకు పూర్వము నా పిలుపు వినరాలేదని తెలిపిరి. ఇక నాకు అవగతమైనది. మాస్టర్ గారు జీవి యొక్క ప్రాణోత్క్రమణ సన్నివేశమును వర్ణించిన తీరు గుర్తుకు వచ్చినది. అంతేకాక భూమి యొక్క ప్రాణమయ కోశ కేంద్రమునకును జీవి యొక్క నాభి కేంద్రమునకును తేజోమయములగు దారములతో అనుసంధానము ఉండుననియు, అది తెగినప్పుడు ప్రాణము దేహము నుండి నిష్క్రమించుననియు వారు పూర్వము సెలవిచ్చిన సంగతి గుర్తుకు వచ్చినది. చూడండి, జీవి యొక్క ప్రాణోత్క్రమణ సన్నివేశమును వర్ణించిన తీరు గుర్తుకు వచ్చినది అంటున్నారు. ప్రాణోత్క్రమణ అంటే ప్రాణాలను విడిచేటువంటి తీరు. ఏంటట అది? భూమి యొక్క ప్రాణమయ కోశ కేంద్రమునకును జీవి యొక్క నాభి కేంద్రమునకు అనుసంధానం ఉంటుందటండి. ఏ రెంటికండి? భూమి యొక్క ప్రాణమయ కోశ కేంద్రము దానికి, జీవి యొక్క నాభి కేంద్రానికి, ఈ రెంటికి అనుసంధానం ఉంటుందట. దేని ద్వారా అనుసంధానం ఉంటుంది? తేజోమయములగు దారములతో. మనకు కనిపించవండి, తేజోమయమైనటువంటి దారములతో అనుసంధానం చేయబడుతుందట. అది తెగినప్పుడు ప్రాణము దేహం నుండి నిష్క్రమిస్తుందట. ఇది మాస్టర్ పూర్వము చెప్పినటువంటి సంగతి గుర్తుకొచ్చిందటండి పున్నయ్య శాస్త్రి గారికి. ఇప్పుడు సరిగ్గా నా విషయమున జరిగినది అదియే అని ఎరుకపడినది. అయితే ఎవరో మహాత్ముడైన పరమగురువు తెగిన ఈ అనుసంధానము తిరిగి నెలకొల్పెనని తెలిసినది. ఇట్లు మృత్యువును తరింపజేసి మరలా నన్ను పునరుజ్జీవితుని కావించిన మాస్టరు గారి కరుణకు కొలత ఏమున్నది? వారి రుణము తీర్చుటకు ఏమి చేసినను పొసగునా? ఇంతకంటెను ఆత్మానందమునీయగలుగు గురుదేవుల కృపకు పారము ఎక్కడా అని అంటూ తర్వాతి అంశంలోకి వెళ్తున్నారండి. కర్మ సుకౌశలం అనేటువంటి అంశం పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు. 1964లో నేను బిఈడిలో ఉత్తీర్ణుడనైతిని. కానీ 1965 దాకా ఆ డిగ్రీ సర్టిఫికేటు తీసుకొనలేదు. ఆ కాలమున మా సీతాపతిరావు మాస్టర్ గారింటనే వసించుచు ఆంధ్ర విశ్వకళా పరిషత్తునందు ఎంఏ ఆంగ్లము చదువుచున్నాడు.
అతనితో నాకు గల చనువును పురస్కరించుకొని నేను నా బీఈడి డిగ్రీ సర్టిఫికేటు ఆంధ్ర విశ్వకళా పరిషత్తు నుండి గ్రహించి నాకు పంపుమని అతనికి ఉత్తరము వ్రాసి తిని. అతడు తన చదువులో నిమగ్నుడగుటచే నాకు అతని నుండి ప్రత్యుత్తరము రాలేదు. ఈసారి నేను మాస్టర్ గారికే సూటిగా వ్రాసి తిని, నా బీఈడి సర్టిఫికేట్ గ్రహించి నాకు పంపుడని. మాస్టర్ గారు నాకు వెంటనే సమాధానము ఇట్లా రాశారు. నీవు సీతాపతికి కానీ నాకు కానీ నీ సర్టిఫికేటు పంపుట కొరకై ఉత్తరము వ్రాయుట సరికాదు. సూటిగా యూనివర్సిటీకే డబ్బులు కట్టి వ్రాసి తెప్పించుకొనవలెను. మేము మా పనులతో తీరిక లేక ఉన్నాము కదా. అయినను నాకు ఇట్టి పని పురమాయించినందుకు ఏమియూ అనుకొనను. నీకు నాకన్నా ఎవరున్నారు ఇంతగా అలుసు తీసుకొనుటకు అని మాస్టర్ రాశారటండి ఉత్తరం. పున్నయ్యశాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, ఈ లేఖలో శ్రీవారు నాకు కర్తవ్యమును, పనులు నిర్వర్తింపవలసిన సూటి రీతిని మృదులముగా బోధించిరి. అంతేకాక ఎంతయో వాత్సల్యమును వర్షించుచునే నా బాగు కొరకై మందలించిరి అని అంటూ ఉన్నారండి. ఇంకా ఆ రోజుల్లో మాస్టర్ అంత చక్కగా ఉత్తరాలు రాసేవారు. ఆ ఉత్తరం ద్వారా చేయవలసినటువంటి ప్రబోధము చేసేవాళ్ళు అని మనకు అర్థమవుతూ ఉన్నది. స్పిరిచువల్ ఎస్ట్రాలజీ అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, 1965 ఆగస్టు తర్వాత సెప్టెంబర్లోనో ఆ పైనో మాస్టర్ గారి నుండి నాకు ఒక ఉత్తరము వచ్చినది. స్వయముగా వారి దస్తూరీతో లిఖింపబడినదై పవిత్రత సంతరించుకున్నది. అందలి విషయము ఇట్లున్నది. నేను నా పరిశోధన నిమిత్తమై తంజావూరు పుస్తక భాండాగారముతో పనిబడి అచటికి వెళ్ళుచున్నాను. నేను మాస్టర్ చెప్తూ ఉన్నారండి. మాస్టర్ ఉత్తరంలో రాశారు. అచటి నుండి నీలగిరులకు కూడా వెళ్ళి కొంతకాలముండి తిరిగి వచ్చేదను. నేను మీ ఊరికి వచ్చిన సందర్భముగా మాస్టర్ సివివి గారి డిక్టేషన్సు వారి దయవలన వారి నుండియే లభించునని నీతో చెప్పి నిన్ను ఊరడించి తిని కదా. అవి ఇప్పటికీ వారి దయవలన లభించినవి. వానిని కూర్పు చేసి నేను మన రాఘవరావును పిలిపించి అతనికి డిక్టేట్ చేసి తిని.
అతడు సూటిగా టైపు చేసెను. మాస్టర్ సివివి గారి నుండి దిగి వచ్చిన ఈ దివ్యోపదేశముల కూర్పునకు స్పిరిచువల్ ఎస్ట్రాలజీ అని నామకరణము చేయబడినది. దీని యొక్క ఒక టైపు కాపీ రాఘవరావు వద్ద ఉన్నది. నీవు గుంటూరు వెళ్ళినప్పుడు అతని నుండి ఆ కాపీని తీసుకొని పఠించుము. నేను నీలగిరుల నుండి నా పర్యటన ముగించుకొని వచ్చిన పిమ్మట మరలా ఉత్తరము రాసెదను. మాస్టర్ గారు నీలగిరి యాత్రకు వెళ్ళుచుండుటయు మాస్టర్ సివివి గారి దివ్యోపదేశములను అందుకొని వ్రాయుటయు నాకు మహదానందము కలిగించెను. ఇవి సివివి గారి నుండి శ్రీవారికి ధ్యాన మార్గమున అందినవని తేట తెల్లమైనది. తనపై సివివి గారి అనుగ్రహ విశేషణమును నాకు తెలియజెప్పుటలో నన్నుద్ధరింపవలయునను శ్రీవారి సంకల్పము, నాపై వారి అవ్యాజ కరుణ నిదర్శితములగుచున్నవి. నేను గుంటూరు వెళ్ళి రాఘవరావును వారి ఇంటిలో కలిసి కొంటిని. అతడప్పుడు భార్యాపిల్లలతో కలిసి బ్రాడీపేట 2వ లైనులో ఒక అద్దె ఇంటిలో నివసించుచుండెను. ఎప్పుడు వెళ్ళినను అతడు ఎంతో ప్రేమతో నన్ను ఆదరించుచు ఆతిథ్యము నెరపెడివాడు. ఫలాహారములను భార్యచే తయారు చేయించి తినుమని వెంబడించడివాడు. జయరామశర్మకు కూడా రాఘవరావు ఆప్యాయత యొక్క రుచి తెలియును. రాఘవరావు మమ్ములను స్వీటు హోములకు కొనివెళ్ళి మిఠాయిలను తినిపించడివాడు. ఈసారి నేను అతనిని కలిసి వారి ఇంట భుజించి మాస్టర్ గారి లేఖాంశములను తెలిపి స్పిరిచువల్ ఎస్ట్రాలజీ కాపీని నాకియ్యమని అభ్యర్థించి తిని. అతడిట్లు నాకు బదులొసంగెను. మాస్టర్ గారు ఈ పుస్తకమును నీకింటికి కొనిపోవుటకుగాను తీసుకొనమని తెలుపలేదు. నా వద్ద ఊరక తీసుకొని చదువుమన్రి. అనగా గుంటూరు వచ్చినప్పుడెల్లా మా ఇంటనే దీనిని చదివి మరలా నాకు అప్పజెప్పుమనియే వారి తాత్పర్యము. అతడు నవ్వుచూ చెప్పినను ఈ సమాధానము నన్ను నిరుత్సాహపరిచినది. మా ఇంట్లోనే చదువుకొని వెళ్ళాలయ్యా నువ్వు, మరి నీకు ఇంటికి ఇవ్వటం అని మాస్టర్ నాకు చెప్పలేదు అని అన్నారటండి రాఘవరావు గారు. పుణ్యశాస్త్రి గారు అంటున్నారు, అతను నవ్వుచూ చెప్పినను ఈ సమాధానము నన్ను నిరుత్సాహపరిచినది అంటున్నారు. ఇంకా చెప్తున్నారండి, ఒక పుస్తకమును స్పృశించినచో దానిని ఆశాంతము విడవకుండా పఠించుట నా పద్ధతి. ఈ సందర్భమున అది కుదరలేదు. అయినను తన ఇంటనే చదువుటకు అనుమతించినందులకే నేను సంతృప్తుడనైతిని. ఆ రోజే చదువును ఆరంభించి తిని. మాస్టర్ సివివి గారికి, శ్రీవారికి హృదయముననే నమస్కరించి వారి దయను వేడి మొదలెడి తిని. కొన్ని పదుల పుటలు పూర్తి చేసి తిని. వాస్తవమునకు నాకు జ్యోతిర్విజ్ఞానము బొత్తిగా లేదు, అంటే ఆ రోజుల్లో లేదండి. రాసుల పేర్లు, గ్రహముల పేర్లు మాత్రము తెలుగులో తెలియను, అంతకన్నా ఒక్క ముక్క తెలియదు. ఇట్టి అజ్ఞానిని నన్ను లోకోత్తరమైన ఈ తన గ్రంథమును చదువమని ఆదేశించిన శ్రీవారి కరుణగాక నాకు వేరు ఏడుగడ కలదు. అందునను మొదటి అధ్యాయములన్నీ ఖగోళ విజ్ఞాన సంబంధులు. సౌర కుటుంబముల పుట్టుక, బ్రహ్మాండ పిండాండముల ఆనుగుణ్యము, కూర్మ సంకేతము మున్నగునవి అర్థమగుటతో ప్రమేయము లేక సాగిపోయినది. అర్థము కాని విజ్ఞానము శిరోభారమగుట సహజము. కానీ అట్లుగాక చకచక ఒక భాగవత గాథవలే చక్కని నవలవలే సాగినది. హృదయాంతరములకు ఏదియో ఆనంద స్పర్శ సైన్సు ఒక కళగా రంజింపజేయసాగినది. ఎవరో మహర్షుల దివ్య సన్నిధి అనుభూతము కాసాగినది. వీడలేక వీడలేక తప్పనిసరి అయి వెడలిపోయితిని. గుంటూరు వచ్చినప్పుడెల్లా మరల మరలా ఈ పుస్తకమును చదువసాగితిని. రాసుల గ్రహముల దివ్యకారకత్వములకును ఆధ్యాత్మిక సాధనకును ఆయా వేద పురాణ ఇతిహాస గాథలకును గల సంబంధము మెరయసాగినది. మాస్టర్ గారి బోధనా విధానము చిత్రమైనది. మున్ముందుగా మన ఆనందమయ కోశమును స్పృశించి ఆపై విజ్ఞానమయ కోశములోనికి అవతరించుట వారి వైఖరి. క్రింది కక్ష నుండి పైకక్షకు ఆరోహింపచేయుట కాక పైకక్ష నుండి క్రింది కక్షకు అవరోహణ గావింపచేయుట వారి శైలి. అయినను నాకు ఐహిక కక్షకు సంబంధించిన జ్యోతిషమేమియు అప్పుడు అంటలేదు. శ్రీవారు జ్యోతిషమేమియు తెలియని నా చేత తమ ఉద్గ్రంథమును పఠింపజేయుట వారి అనుగ్రహము కాక మరి ఏమి? ఈ మధ్య 4 ఏండ్ల క్రితము శ్రీవారి ఈ రచనపై నేను హైదరాబాదు తెలుగు విశ్వవిద్యాలయమున ప్రసంగింపవలసి వచ్చినది. ఇది అంతయు శ్రీవారి సంకల్ప మహిమ.
35 సంవత్సరముల అనంతరము నాద్వారమున తాను నెరవేర్చుకొనదలిచిన సంకల్పమునకు అనుగుణముగా ముందుగానే దానిని నా చేత చదివింపచేసిరి. ఇంకను ఈ గ్రంథ ప్రస్తావన తర్వాత వచ్చును అని అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఇంకా చెప్తూ ఉన్నారండి, ఈ గ్రంథమును శ్రీవారు డిక్టేట్ చేసిన సందర్భ విశేషములను గూర్చి శ్రీ రాఘవరావు నాకు తెలిపిన కొన్ని విశేషములను ఇచ్చట అందచేయుట సందర్భోచితమనుకొందును. అంటే ఈ గ్రంథం మాస్టారు డిక్టేట్ చేస్తుంటే రాఘవరావు గారు డైరెక్ట్గా టైప్ చేశారటండి. అట్లా టైప్ చేస్తూ ఉన్నప్పుడు ఆయన అనుభవాలని రాఘవరావు గారు పున్నయ్య శాస్త్రి గారితో చెప్పారు. వాటిల్ని మనకు అందజేస్తూ ఉన్నారండి. సాయంకాలము ప్రేయరు చేసిన పిమ్మట మాస్టర్ గారు డిక్టేట్ చేయుటను ఆరంభించి ఉదయము ప్రేయరు చేయు సమయమునకు కొంచెము ముందు దాకా కొనసాగించడి వారట. అంటే సాయంకాలం ప్రేయర్ చేయటం అయిపోయిన తర్వాత, ప్రేయర్ అయిపోయిన తర్వాత మొదలుపెట్టడం అటండి, మళ్ళా ఉదయం ప్రేయర్ దాకా డిక్టేషన్ కొనసాగుతూనే ఉండేదిటండి. మధ్యలో ఏదైనా అల్పాహార స్వీకారమునకు గాను విరామము గ్రహించిరేమో అంటున్నారు. కాస్త అల్పాహారానికి విరామం ఇచ్చారేమో తప్పితే సాయంత్రం ప్రేయర్ తర్వాత సమయం దగ్గర నుంచి ఉదయం ప్రేయర్ దాకా సాగిందటండి. మాస్టర్ గారు ఈ దివ్య గ్రంథమును చెప్పి వ్రాయించు సమయమున ఆశాంతము నిలబడి ఉండి ఊర్ధ్వస్థిమితలోచనులై ఆకాశము వైపు దృక్కులు సారించిరట. మాస్టర్ నిలబడి ఉన్నారటండి, ఆకాశం వైపు చూస్తూ చెప్పారట. రాఘవరావు గారు టైపు చేయుట మొదలుపెట్టుట పూర్తి చేయుటయే కానీ, మొదలుపెట్టడం పూర్తి చేయటమే కానీ నడుమ విరామము తీసుకొనుట జరగలేదు. తన చేతి వ్రేళ్లను ఎవరో పట్టుకొని టైపు చేయించినట్లు ఉన్నదట. రాఘవరావు గారు టైప్ చేశారు కదండి మాస్టర్ చెప్తుంటే, ఆ రాఘవరావు గారు కట్టండి తన చేతి వేళ్లను ఎవరో పట్టుకొని టైపు చేయించినట్లు ఉన్నదిట. ప్రజ్ఞ దివ్యానంద లోకాలలో విహరించినదట. ఏవో దివ్యకాంతులు వివిధ వర్ణ సంశోభితములై ఆ గదినందలి చోటులో ప్రకాశించినవట. ప్రతిదినము ఎవరెవరో మహాత్ములు చరించుచున్నట్లు అనిపించినదట. స్పష్టాస్పష్టముగా కొందరి ఆకృతులు దర్శనీయములైనవట. ఆహా, ఈతడెంతటి ధన్యుడు, నాకు సరిగా గుర్తులేదు కానీ ఈ గ్రంథ రచన శ్రీ రమేష్ దత్తా గారింట్లో జరిగినట్లు ఏదో గుర్తు. ఈయన గుంటూరు నుండి విశాఖకు చేరినవారు. గుంటూరులోనే శ్రీవారి మిత్రులు ఆంధ్ర విశ్వవిద్యాలయమున ఆంగ్ల శాఖలో అధ్యాపకులు. ఈయనయు ధన్యుడయ్యను కదా అంటే వాళ్ళింట్లో ఈ రచన జరిగిందటండి. అందువల్ల ఆయన కూడా ఎంత ధన్యుడో కదా అని అంటూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. కనుక ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకున్నామండి. రేపటి రోజున మనము 1966లో విశాఖ గురు పూజలు అనేటువంటి అంశంలోకి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవ.